పద్యావతారం నందు పదవ పద్యం. పద్యం బన పరకామణి, పద్యం బన పరకామణి, పద్యం బన సప్తగిరుల పర్వత శోభల్, పద్యం బన సప్తగిరుల పర్వత శోభల్, పద్యం బన శ్రీచక్రము, పద్యం బన శ్రీచక్రము, పద్యం బన వెంకటేశ పాటలు చంద్ర, పద్యం బన వెంకటేశ పాటలు చంద్ర. ఈ పద్యమునకు భావం, చంద్ర, పద్యం అంటే స్వామివారికి కానుకలు సమర్పించే పరకామణి. పద్యం అంటే ఏడు కొండల అందాలు. పద్యం అంటే శ్రీచక్రం. పద్యం అంటే స్వామివారి భక్తి గీతాలు.
వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.